12వ పిఆర్సి కమిటీ ఏర్పాటు చేయాలి, UTF డిమాండ్. బనగానపల్లి రణభేరి జాత. నంద్యాల జిల్లాలో రణభేరి జాతాలో భాగంగా బనగానపల్లె చేరుకున్న యూటీఎఫ్ నాయకులు పలు డిమాండ్లు చేశారు. 12వ పిఆర్సి కమిటీ నియమించాలి, పెండింగ్ బకాయిలు చెల్లించాలి, సాల్ట్ పథకం రద్దు చేయాలి, ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించాలి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి KSS Prasad, నాయకులు Laxmi Raja, Sathya Prakash తదితరులు మాట్లాడారు.
మరొక రాష్ట్ర కార్యదర్శి జయచంద్రారెడ్డి గారు తీసివేసిన మొదలైన అంశాలు ప్రధానంగా ఈరోజు రణభేరి జాత సాగుతున్నది. మరి వాటిని ఉద్దేశించి మన రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజు
Long live, long live. 12వ పిఆర్సీని వెంటనే.
ఆర్థిక బకాయిల చెల్లింపు కోసం PRC కమిటీ ఐఆర్ ప్రకటించడం కోసం ఈ రణభేరి జాత కర్నూలులో 15న ప్రారంభించాం. ఈరోజు నంద్యాల జిల్లాలో 19న జూన్లో ముగింపు సభ నిర్వహించుకోబోతున్నాం. ప్రధానంగా మనం మన సంఘం ఆవిర్భవించి 50 సంవత్సరాల కాలం గడిచింది. మొన్ననే స్వర్ణోత్సవ మహాసభలు జరుపుకున్నాం. ఈ 50 సంవత్సరాల కాలంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా, అధికారులు ఎవరు ఉన్నా, పాలకులు ఎవరు ఉన్నా, విద్యారంగ వినాశకర విధానాలు అవలంబించినప్పుడు, మన హక్కులను కాల రాసినప్పుడు ఉద్యమించిన చరిత్ర Andhra Pradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఉందని ఈరోజు మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. ఈ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి వస్తే మీకు రివర్స్ పిఆర్సీ ఇస్తాడు, సకాలంలో జీతాలు చెల్లించడు, మీకు డిఏలు చెల్లించడు, అలాగే ఆర్థిక బకాయిలు కూడా చెల్లించడు, అలాగే విద్యారంగంలో ప్రాథమిక విద్య నిర్వీర్యం చేసే జీవో 117ను తీసుకువచ్చారు. దీంతో ప్రాథమిక విద్యను నిర్వీర్యం చేస్తారు. మేమొస్తే సకాలంలో పిఆర్సీ ఇస్తాం, సకాలంలో డిఎల్ ఇస్తాం, సకాలంలో ఆర్థిక బకాయిలు చెల్లిస్తాం, జీవో 117 రద్దు చేసి మేము ప్రాథమిక విద్యారంగాన్ని, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేస్తామన్న ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నోరు మెదపకుండా ముందుకు పోతా ఉన్నారు. మనం కూడా ఈ ప్రభుత్వం ఇప్పటికీ 15 నెలలు గడిచింది అధికారంలోకి వచ్చి, మనం కూడా చూసాం, ఓ 10 నెలలు చూసాం, 12 నెలలు చూసాం.
ఇప్పటి వరకు ముఖ్యమంత్రి మనకు ఇవ్వాల్సిన 30,000 కోట్ల రూపాయల ఆర్థికల బకాయిల పైన నోరు మెదపడం లేదు. అలాగే పిఆర్సి కమిషనర్ నియమించకుండా తాత్సారం చేస్తా ఉన్నాడు. అలాగే మనకు పెండింగ్ 4 డిఎలను చెల్లించాలా, దీనిపైన నోరు మెదపటం లేదు. అలాగే ఏదైతే లోకేష్ మా ప్రభుత్వం వస్తే జీవో